నమస్తే, Z B nine news కి స్వాగతం. హెవీ స్పీడ్, ర్యాస్ డ్రైవింగ్ తో యువత ప్రమాదాలకు గురవుతున్నారని, తమ విలువైన ప్రాణాలను కోల్పోవద్దని రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు సూచించారు. దసరా పండుగ సెలవులకు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన యువకులు మద్యం సేవించి వాహనాలను నడపవద్దని, ట్రాఫిక్ రూల్స్ ను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పిల్లలు తల్లిదండ్రులు కూడా మైనర్లకు వాహనాలు ఇవ్వకుండా ఉండాలని కోరారు. ఈ దసరా పండుగ అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నేను తెలియజేయనిది ఏమనగా, పిల్లలు చాలామంది స్కూల్లో నుండి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాలిడేస్కి ఇంటికి వస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు, మైనర్లకు బండ్లు ఇవ్వకూడదు. ప్లస్ ఎవరన్నా ద్విచక్ర వాహనదారులు కానీ ప్లస్ ఫోర్ వీలర్స్ కానీ ఏదైనా ఉంటే పండుగ వాతావరణంలో అందరూ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము ట్రాఫిక్ నుండి. సో ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు మద్యం తాగి బండ్లు నడపకూడదు. ఎందుకంటే ఒక పండుగ వాతావరణంలో ఏదైనా జరగరాని ఇష్యూ జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. సో అందరు ట్రాఫిక్ నియమాలు పాటించుకుంటూ అందరూ త- త- తన వాళ్ళ ఫ్యామిలీతోని విజయదశమి సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ద్విచక్ర వాహనాలు ఇంట్లో నుండి బయటికి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇప్పటి నుండి హెల్మెట్ లేకుండా బయటికి రావద్దని విజయదశమి సందర్భంగా అందరినీ ద్విచక్ర వాహనం కోరుకుంటున్నాం. Thank you.